ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
తన నిజ స్థితిని కోల్పోతున్నాడు.
అవును. అవును.
అట్లా ఇప్పుడు ఆత్మస్వరూపుడు జీవస్వరూపుడికి మారిపోతా ఉండేది.
అవును. అవునైనా. అవునైనా.
అందుకు ఇప్పుడు వాళ్ళకి చెప్పలేడు, వాళ్ళకి ఇది అనలేడు, ఎందుకంటే తనకే పూర్తిగా దిగజారిపోయినాడు కదా.
అవునైనా.
ఏ ఒక్క నమ్మకము, ఆ యొక్క బలము, ఆ యొక్క శక్తి తను కోల్పోయినాడు. తను నేను పరమ అని ఎక్కువగా తనకి తానే నమ్మకం కుదరలేదు.
అవునైనా.
కుదరని దానివల్ల ఆడ చెప్పలేకపోతున్నాడు,
అవునైనా.
తటపటాయిస్తా ఉన్నాడు. వాళ్ళు ఏదైనా ప్రశ్నిస్తే ఇబ్బంది పడతా ఉన్నాడు, చెప్పలేకపోతున్నాడు, తప్పించుకుంటా ఉన్నాడు,
అవును. అవును.
ఏదో ఒక అబద్ధం చెప్పేస్తున్నాడు. అంటే ఏదో ఒకటి తాను ఇదవుతున్నాడు అక్కడ.
అవును.
అప్పుడు ఏమైంది, వాళ్ళకి బలం చేకూరింది.
అవును.
బలం ఎప్పుడైతే చేకూరిందో వాళ్ళ దగ్గర తల దించేస్తున్నాడు.
అవునైనా.
తల దించేసి వాళ్ళు చెప్పిన దానికి సరేనంటున్నాడు.
అవునైనా.
ఇంకా ఇంకెప్పుడు వచ్చేది? ఇంక ఈ జన్మలో తారకుడు పొంది కూడా తాను ఈ స్థితిలో ఉంటే ఇంకెప్పుడు తను ముందుకు రాబోయేది?
అవునైనా. అవును.
వెనక్కి వెళ్ళిపోయినాడే కానీ ముందుకు రాలే.
ఆ! అవునవునైనా.
తనే రానప్పుడు ఇంకా తన కుటుంబ సభ్యులు ఏంటికొస్తారు, తన బంధాలు ఏంటికొస్తాయి?
ఆ! అవునైనా. రావునైనా.
తనే పూర్తిగా ఇదైపోయినప్పుడు
అవునైనా.
ఎంతో ఉన్నతమైనోడు, అన్ని సాక్షాత్ పరమాత్మను బిడ్డగా ఉండి
అవును. అవునైనా.
ఎంతో ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండి కూడా ఒక దైవ స్వరూపంగా ఉండి
అవునైనా.
తానే దైవము అన్నటువంటి దీనిలో ఉండేటువంటి వాడు ఈరోజు పూర్తిగా దిగజారిపోయినాడు.
అ అవును. అవునైనా. అవును.
అది ఏం చెప్పుకుంటున్నాడంటే కర్మల మీద నెట్టేస్తాడు కానీ నాకు
అవును అవును అవును
ప్రారబ్ధ కర్మ అట్లున్నాయి, అట్లున్నాయి, నా కర్మ వల్ల నేను ఈ విధంగా పోవాల్సి వచ్చింది అని చెప్పి నేనేసి దాని మీద తోసేస్తాడు కదా. నేను తను చేసిన తప్పు ఎంత మనం దూరమైనామో, మనం ఎంత పొరపాటు చేసినామో అనేది గ్రహించడం లేదు.
అవును నేను అవును అవును. ఇప్పుడు కూడా ఏమనుకుంటా ఉన్నాడు అంటే, ఇప్పుడు మొన్న మొన్న ఈ మధ్య జరిగినటువంటి విచారణలు బట్టి,
నేను అవునండి.
అంటే ఒకవేళ నేను సాధించకపోయినా తప్పు అయినా,
అవును. అవునండి. అవునండి.
అంటే తను ఎట్లా చేస్తున్నాడు అంటే పూర్తిగా పూర్తి కిందకు వచ్చేసి, ఒకవేళ తప్పు అయినా మనము ఉన్నటువంటి ఆత్మస్వరూపుల్ని గట్టిగా పట్టుకుంటే కనీసం వాళ్ళు దగ్గరుండి మనల్ని సాగనంపేస్తే మళ్ళీ మానవ జన్మ వస్తుంది, అప్పుడు చూసుకున్నాము.
అవునండి. అవును. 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 ఆ! అవునండి. <chuckles>
అంటే ఇటువంటి ఆలోచన వెళ్ళిపోతున్నాడు ఇప్పుడు కూడా.
ఆ! అవునండి.
అంటే ఆత్మస్వరూపుల ద్వారా ప్రయాణం అయితే మళ్ళీ మానవ జన్మ వస్తుందని మనం ఈ మధ్య విచారణలు చెప్పే కొందుకే
ఆ! అట్లా కోరుకుంటాను. అవునండి.
ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు చేయకపోయినా పర్వాలేదు, ఒకవేళ ఇట్లా వాళ్ళని గట్టిగా పట్టుకుంటే వాళ్ళ ద్వారా పోయేసి మళ్ళీ వద్దాంలే.
ఆ! అవునండి. ఆ!
<laughs> అంటే తాను ఇప్పటికి కూడా మనము ఏది గట్టిగా పట్టుకోవాలని ఇప్పటికి కూడా ఆలోచన చేయలే.
అవును. అవునండి. అవునండి.
ఇన్ని అవకాశాలు ఇప్పుడు ఉండి తాను కోల్పోయేదానికే చూస్తా ఉన్నాడు. ఆ ఆలోచన విధానమే అంటే ఇంకొక అవకాశం కోసం చూస్తా ఉన్నాడు మళ్ళీ.
అవును. ఆ! అవునండి. ఆ! అదే అవకాశం కండ్ల ముందర ఉంది. ఇప్పుడు కొంతమంది కూడా నాయన ఇప్పుడు విచారణ చేసేటప్పుడు మన వాళ్ళందరూ కూడా నాయన మన ఏం చెప్తున్నారంటే మనకు మనము ఆ గురువు చెప్పిన ఆ మార్గంలో నడిచినామంటే మనం ఖచ్చితంగా మనము చేరగలము. ఖచ్చితంగా మనం చేరగలము. మనకు అవకాశం ఉందని ఘంటాపథంగా కొంతమంది చెప్తాంటారు నాయన ధైర్యంగా విచారణలో.
అవును అవును
వారికి ఆ విశ్వాసము, ఆ దృఢ సంకల్పం వచ్చిందంటే అది వారు మనము ఆ గమ్యాన్ని చేరతామనే ధైర్యం వచ్చిందంటే అది ఆ సాధన వల్లనే వచ్చింది. అది సాధన చేయగలిగితేనే మనకు ఆ ధైర్యం కూడా వచ్చిందనేది గ్రహించాలి కదా! ఆ పట్టుదల అనేది ప్రతి ఒక్కరిలో కలగాల. వెనక వెనక్కి చూసుకోకుండా మనము ముందుకే ప్రయాణం చేయాలా అనేది, గమ్యాన్ని చేరతాము. ఆ ఒక్కరిని పట్టుకుంటే అనేది ఆ దృఢ సంకల్పము, ఆ దృష్టి అనేది ఖచ్చితంగా మనకు కలగాలి కదా నాయనా అది.
అవునవును.
ఇప్పుడు పట్టుకో రేపు ఇది గుర్తే లేని జన్మ రావచ్చు.
అవునండి. అవునండి.
ఒకవేళ ఇప్పుడు ఇంకా బలమైన బంధాలు రావచ్చు.
అవునండి.
ఈ అవయవాల లోపాలు రావచ్చు.
అవునండి.
పాపకర్మలు ఉన్నాయి కదా, పాపకర్మలు తోడైనాయంటే ఇప్పుడు ఇంత పెద్ద మహాపాపం చేసి రేపు మంచిదే వస్తుందని ఎట నమ్మేది?
అవునండి. అవునండి. అవునండి.
ఇప్పుడు ఇంత నిర్లక్ష్యము తన బాధ్యత పట్ల, తన స్వధర్మాన్ని పట్ల ఆచరించక ఇప్పుడు ఇంత నిర్లక్ష్యంగా ఉండే రేపు మంచిది ఎట్లా వస్తుంది?
అవును. అవునండి. అవునండి.
పాపకర్మలతో కూడింది వస్తుంది.
అవునండి.
అప్పుడేం చేసేది?
అవునండి.
ఉన్నదాన్ని ఎందుకు ఇప్పుడు అదేనైనా ఇప్పుడు మనం ఉంది, మనం ఇప్పుడు మిగతా పనులు చేస్తున్నాం కదా, చేయకపోతే ఒరే చేయలేము అనుకోవచ్చు.
అవునండి.
దాంట్లో ఎట్లయినా బాధపడి కష్టపడి రాత్రి మూలు ఎట్నో ఒకటి దాన్ని పొందేదాకా నిద్రపోవడం లేదు.
అవును. అవునండి. అవునండి.
అది చేయగలిగినోడు ఇది ఎందుకు చేయలేడు?
అవును.
ఇదొక్కసారి జరిగిపోతే మనం అనుకున్న పని దర్శించేస్తే ఏమే మళ్ళీ ఇది ఎట్ట పోతే ఏముండదు ఈ శరీరము, దీన్ని అసలు పట్టించుకొని కూడా పట్టించుకోడు.
అవునండి. అవును. ఆ! ఆ! అవునండి.
ఇప్పుడు మిగతా జీవరాశులు అవి వదిలేసి వెళ్ళిపోతుండే శరీరాలు, ఎక్కడిదక్కడ వదిలేసి వెళ్ళిపోతుండే.
అవును. అవునండి.
ఆ మాదిర ఆ మహనీయుడు కూడా దాన్ని వదిలేసి వెళ్ళిపోతాడు. దానికి ఇది చేసుకోవాలా, వాళ్ళ చేయించుకోవాలా, దాన్ని అట్టుండాలా ఇట్టుండాలా అనేది ఏముండదు.
అవును. అవునండి.
మళ్ళీ జరిగితే జరగకపోతే దానికేం ఆ శరీరానికి
అవును. అవునండి.
అన్నట్టుగా వాళ్ళు వదిలేసి వెళ్ళిపోతారు.
అవునండి.
పాము బూసను వదిలేసి వెళ్ళిపోయినట్టు.
అవునండి.
అంత దాన్ని ఎందుకు దాన్ని పట్టుకుంటారు? అయిపోయింది వాహనము ఉపయోగించుకున్నాం, వాహనాన్ని వదిలేయాలి, మనం బయటకు వెళ్ళిపోవాలి
అవునండి.
అన్నట్టుగా వాళ్ళు పట్టు పట్టి కడతేరిపోయి వాళ్ళు ఆమాజ్ చేస్తారు.
అవునండి.
మనం ఏదో ఇంకా ఏదో చేయాలనే ఒక ఆలోచనతోనే ఉన్నాం మన అందరం కూడా. ఇది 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 తప్ప ఏదో చేయాలనే ఉన్నాం అందరం.
అవును. అవునండి. ఆ!
తనకేదో ఇంకా ఏదో చేయాలా,
ఆ! అవును.
మన వాళ్ళకంతా చేయాలా
అవునండి.
అని నిరంతరం బాధపడతా ఉన్నాం.
అవును.
ఏదో చేసి అన్ని ఎత్తిపెట్టి మళ్ళీ కావాలంటే చూద్దాం ఈ పని.
అవును. అవును.
అట్లా మన ముందున్న వాళ్ళు ఇవన్నీ మాట్లాడినారే, వాళ్ళు వెళ్ళిపోయినారే.
ఆ! అవునండి.
ఇప్పుడు ఈ 40 ఏళ్ళ కాలంలో ఏమే ఇప్పుడు నాయన దగ్గర ఎన్ని రకాలుగా మాట్లాడుంటారు నాయన, ఎన్ని రకాల మంది భక్తులు వచ్చి ఉంటారు, ఎంతమంది ఈ జ్ఞానం గురించి మాట్లాడుంటారు, ఈ విషయాలన్నీ మాట్లాడుంటారు.
అవునండి. ఆ! అవును. అవును. ఆ! అవును. అవును. అవును.
40 ఏళ్ళు అంటే 40 ఏళ్ళు అంటే నాకు బుద్ధి తెలిసినప్పటి నుంచి 40 ఏళ్ళుగా ఇంటానే ఉన్నాను.
ఆ! అవును. అవును.
వాళ్ళంతా వెళ్ళిపోయినారే. మన మాదిరి మనం ఇప్పుడు ఎట్లా అనుకుంటానో వాళ్ళు కూడా అప్పుడు అనుకున్నారు,
ఆ! అవును. అవును.
అది చేద్దాం ఇది చేద్దాం ఇది చేసినాక మళ్ళా అన్ని అనుకున్నారు, వెళ్ళిపోయినారే, ఏం చేయలేకపోయినారే.
అవునవును. అవును.
ఇప్పుడు వాళ్ళ కొదవ మనం చేయబోయేది అని.
ఆ! వాళ్ళు పోయినోళ్ళు కూడా మనతో ఏం చెప్పలే. ఇప్పుడు పోయేదేమో వాళ్ళు వదిలేసి అన్నీ ఎళ్ళిపోయినారు. తిరిగి మళ్ళా ఎప్పుడు గాని వచ్చి ఇట్లా అని చెప్పినని ఎవరు మనకు చెప్పడంలే. మేము ఇట్లా చేసినాము, అట్లా చేసినాము, మా స్థానంలో అక్కడున్నాం, ఇక్కడున్నాం అని కూడా ఏం చెప్పలే. వాళ్ళ పాటికి వాళ్ళు ఈ ముగించుకొనేసి వదిలేసి ఎళ్ళిపోయినారు. ఆ! రేపు మనం కూడా అంతే కదా! రేపు వాళ్ళ మాదిరి వాళ్ళ ముందు మన పరిస్థితి అదే.
అంతే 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 అంతే, అదే కదా మనం మాట్లాడు. అవును,
అది మనం గ్రహించడం లేదు నాయన. మనకు అది వారు మనకంటే ముందు మనం ఏ విధంగా మనం పోయినారు, ఏ విధంగా మాటలని చెప్పేసి పోయినారు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఎట్లుంది, ఏముంది అనేది కూడా అది ఆలోచన చేయకుండానే మనము అసలు మనకు ఈ మా ఎనకాన ఆ కార్యం అనేది ఎనకాన ఒకటుంది, ఆ ప్రయాణం అనేది ఒకటుంది అనేది మనసులోకి రాలేదు కదా నాయన. వచ్చిందంటే ఇంకా దాని దగ్గరికి దరిదాపులకు కూడా రానీయదు. అక్కడి నుంచి పంపించేస్తాను. మన మనసు దాన్ని అట్టే పంపించేస్తాంది కదా నాయన.
అంతే అంతే. అవును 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 అవును
అవును. ఆ విషయం మాత్రము మన దరిదాపులకు రాకూడదు అని దాన్ని పంపించేస్తామండి అట్లే.
అవును అవును.
కానీ అది తప్పదు. ఎప్పుడైతే మనము జన్మ ఎత్తుకొని ఎప్పుడైతే తల్లి గర్భంలో నుంచి బయట వచ్చినామో అప్పుడే తిరిగి కూడా ఆ ప్రయాణం అనేది ఒకటి ఉంది అనేది కూడా అది మర్చిపోతాను.
అదే కదా, జననం ఉండేటప్పుడు మరణం కంపల్సరీ ఉంది.
ఆ! అవును.
మరణం అది రెడీగా ఉండాలి, ఎప్పటికైనా మరణం తప్పదు.
అవును. అవును.
దానికి కావాల్సిన ఏర్పాట్లు చేసుకోవద్దా?
అవును.
జననానికి అన్ని ఏర్పాట్లు చేసినప్పుడు మరణానికి కూడా అన్ని ఏర్పాట్లు చేసుకోవద్దు.
అవునవును. అవును.
ఇప్పుడు మనము ఇంట్లో నలుగురు ఉన్నాము.
అవునండి.
ఈ తల్లి చెన్నైలో పుడితే ఆ తండ్రి హైదరాబాద్ లో పుట్టినాడు. ఈ బిడ్డ ఒకడు వచ్చి తిరుపతిలో పుడితే ఇంకొకడు చిత్తూరులో పుట్టినాడు.
అవునండి. అవునండి. అవును.
ఆడాడ జీవించిన వాళ్ళు ఇప్పుడు కర్మానుసారంగా అక్కడక్కడ జీవించిన ఈ నలుగురు ఈరోజు కర్మానుసారంగా అందరూ ఒక తిరుపతిలో ఉండారు,
అవునండి. అవును. అవును. అవునండి. అవునండి.
ఒక ఇంట్లో ఉండారు.
అవునండి. అవునండి.
ఇప్పుడు ఒక ఇంట్లో ఉండే కొందికి మన బంధము, నా తల్లి, నా తండ్రి, నా కొడుకు, నా భార్య, నా భర్త,
అవునండి. అవునండి.
నా బిడ్డ, నా పెద్ద కొడుకు, నా చిన్న కొడుకు, నా కూతురు, నాకు అని ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం.
అవునండి. అవునండి.
వాళ్ళంతా అక్కడక్కడక్కడక్కడ ఉన్నోళ్ళే, అక్కడక్కడ అనుభవించిన వాళ్ళే, ఆడ ఆయా కుటుంబాల్లో ఉన్నోళ్ళే.
అవునండి.
ఒకరికొకరు రుణపడిన దానివల్ల ఇప్పుడు వాళ్ళందరినీ ఆ గుణగణాలు, వాళ్ళ అరిషడ్ వర్గాలు, వాళ్ళ రుణాలు, వాసనలు తగినట్టుగా వాళ్ళ కర్మను తగినట్టుగా వచ్చి ఇప్పుడు ఒక ఇంట్లో చేరుకున్నారు.
అవునండి.
అంతే కదా. ఇప్పుడు రేపు మళ్ళీ సేమ్ వెళ్ళిపోతే మళ్ళీ ఇక్కడి నుంచి వెళ్ళిపోయినాడు ఇంకొక ఊరికి పోతాడు.
అవునండి.
మళ్ళీ ఈ నలుగురు నాలుగు చోట్లకి వెళ్ళిపోయినారు.
అవునండి.
మళ్ళీ ఇంకేడాడ కర్మలు ఉన్నాయో ఆడికి వెళ్ళిపోతుంటారు.
అవునండి.
మళ్ళీ వీళ్ళు కంటిన్యూ కాలేదే ముందు జన్మకి, ఈ జన్మకి, రాబోయే జన్మకి.
అవునవును. లేదు.
ఎవరు రుణానుబంధాలు కూడా వెళ్ళిపోతా ఉంటారు.
అవునండి.
ఇప్పుడు మనం ముందు పెట్టే కొందికే నాది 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 అని కొట్లాడుకుంటున్నాం.
అవునండి. అవునండి. అవునండి.
<laughs> ఇప్పుడు అందుకు ఇప్పుడు ఆ మనసు ఆ మాదిరి అయిపోయింది.
అవునండి.
అదే ఇప్పుడు ఆ మనసుకు తెలిసింది అది. దైవ స్వరూపం, మా ఆత్మస్వరూపానికి తెలిసింది అంతా ఒకటే, అందరూ ఒకటే, అందరూ మానవులు ఒకటే.
అవును. అవును.
మనము ఇప్పుడు ఆ లోపల ఉండేవాడిని చూస్తాడు, చూసి ఆనందంగా ఉంటాడు.
అవును.
ఈ బయట చూస్తే ఒక రకము, లోపల చూస్తే ఒక రకం.
అవునండి.
లోపల చూసినోడేమో ఇదే బంధాలతో ఒక రకంగా ఉంటాడు,
అవునండి.
బయట చూస్తా ఉంటే ఈ బంధాలతో ఒక రకంగా ఉంటాడు.
అవునండి.
ఆడ మార్పు వచ్చేసింది.
అవునండి.
అప్పుడు ఏ బంధమైనా తను స్నేహంగానే ఉంటాడు, అన్ని బంధాల పట్ల ప్రేమగానే ఉంటాడు.
అవునండి.
తను నిజ స్థితిలో ఉన్నాడు కాబట్టి ఎలా ఉండాలో అలా ఉంటాడు.
అవునండి.
ఇప్పుడు ఆ జీవస్వరూపుడు ఏం చేస్తాడు, ఈ పైన చూస్తున్నాడు కాబట్టి ఇదే నిజము ఇదే నిజం గట్టిగా పట్టుకుంటాడు, అసలు దాన్ని పట్టుకోడు.
అవునండి.
అందుకే ప్రతిదానికి ఈ లోక వ్యవహారాలకి, ఈ వాసనలకి అన్నిటికీ బందీ అయిపోతాడు, లోనైపోతాడు ఉంటాడు.
అవునండి. అవునండి.
అందుకే ఆచరించలేకపోతుండేది. ఈ ఒకరికొకటి నిజం కరెక్ట్గా తెలుసుకోలేక ఇవన్నీ
అవునండి.
గ్రహించక ఆచరించలేకపోతుండే.
అవును. అవునండి. ఈ కండ్లకు ఇక్కడ మనకు తెలియబడతానే ఉంటది. ఇప్పుడు ఈ ఏ విధంగా మనం ఈ పరమాత్మ దగ్గర ఆత్మ మనం తారకం పొందినా కూడా ఎందుకు మనం పొందినాము,
అవును
మన పెద్దలు ఏ విధంగా జీవించినారు, వారు ఏ విధంగా చివర లాస్ట్లో మనము ఆ ఒక చోట స్థిరంగా ఉండి ఆ తర్వాత పరమాత్మలో ఐక్యమైనారు. వారు ఈ బంధాల పట్ల ఏ విధంగా మెలిగినారు,
అవును.
సంపదలు అనేటివి కూడా ఏ విధంగా వాళ్ళు కూడబెట్టుకొని అన్న పెట్టుకున్నారా, ఆ సంపదలు మిగతా ఏది అన్ని ఈ తనువు ధనము మనసు పూర్తిగా భగవంతునికి అర్పించేసి తన ప్రయాణాన్ని ఏ విధంగా కొనసాగించినారని మనకు ఆడ కండ్లకు కనపడుతుంది.
అవును.
అయినా ఇక్కడ మనము దీన్ని వాళ్ళను ఆదర్శంగా తీసుకొని దీన్ని మనం ఆచరణలో పెట్టుకొనేసి చేయటం లేదు, మనం ఆచరించడమే లేదు. చెప్పుకుంటున్నాము అంతే. మనము తారకం అనేది పొందినాము, ఆచరణ కాడి మేము ఆత్మస్వరూపులము అని చెప్పినని మనము చెప్పుకుంటానమే కానీ ఆచరణ అనేది లేదు అనేది అర్థమవుతుంది.
అంతే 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 అంతే. అవును అవును నేను అవును అవును నేను
వారంతా ఇంతకుముందు కూడా బాగా ఆనందంగా వాళ్ళు ప్రయాణం చేసిన వాళ్ళే కదా. ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎలాంటి లేకుండా ఆనందంగా వాళ్ళు ముందు ముందు జీవించినారు. తర్వాత కూడా ఆనందంగానే బయలుదేరినారు కదా నాయన.
అవునైనా ఇప్పుడు అదే నాయన గారి సోదరులు ఇప్పుడు తర్వాత ఆ మొదట్లో 40 ఏళ్ళు ఉన్నప్పుడు నాయన గారి దగ్గరికి వస్తే
అవును. అవును. అవును.
వాళ్ళు పూర్ణాలకు వచ్చినప్పుడు కానీ వాళ్ళు ఎప్పుడైనా వీడప్పుడు వచ్చినా నాయన దగ్గర ఉన్నంత సేపు వాళ్ళు ఎంత ఆనందంగా ఉంటారంటే అంత ఆనందంగా ఉంటారు.
అవును. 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 అవును.
వాళ్ళు ఆ మాటలు కానీ వాళ్ళు చేసే పనులు కానీ ఎంతో తృప్తిగా వాళ్ళు కలిసి అంత సంతోషంగా ఉంటారు.
అవును. అవును.
ఇప్పుడు ఆ సంతోషం ఆ ఆనందం ఇప్పుడు కనపడలేదు.
అవునండి.
అంటే అప్పటికి ఇప్పటికి వ్యత్యాసం నేను చెప్తా ఉండేది.
అవును.
అప్పుడు ఉన్నంత అంటే ఆ మనస్సు ఆ ఆత్మస్వరూపులు కలుసుకునే కొందికి ఎంత ఆనందంగా ఉండాలంటే
అవునండి. అవునండి. అవును.
వాళ్ళు మాట్లాడేది కూడా అవే మాట్లాడుకుంటా ఉండారు, ఆనందంగా ఉండారు.
అవును. అవునండి. అవును.
నాయన గారు నవ్విపించేది కానీ వాళ్ళు నాయన గారిని నవ్విపించేది కానీ వాళ్ళందరూ ఎంత ఆనందంగా
అవునండి. అవును.
ఆ పనులు చేస్తా ఉండేటప్పుడు, ఆ తినేటప్పుడు
అవునండి.
అవన్నీ వాళ్ళతో కూడా వాళ్ళు మనల్ని ఆడిస్తా వాళ్ళతో వాళ్ళు మనల్ని ముందు ఆడ మధ్యలో పెట్టుకుని వాళ్ళు మమ్మల్ని వాళ్ళు ఎంత ఇదిగా ఉన్నారు.
అవును.
అందుకే ప్రతి ఒక్కరూ తాత తాత అని మేము వాళ్ళ మీద పోయి అంత ఆనందం ఉండింది వాళ్ళ దగ్గర.
అవునండి. బాలగురునాథం నాయన గారు గాని.
ఎవరైనా సరే వాళ్ళు
ఆ! అవునండి.
ఇప్పుడు లేదు.
అవును.
ఇప్పుడు ఆ ఆత్మస్వరూపుల ఆనందం ఇప్పుడు లేదు ఇక్కడ.
అవునండి.
ఏదో పట్టు బలవంతన బాధగా వస్తా ఉన్నాయి. అదే అవి చూసినప్పుడు
అవునండి.
వచ్చేటప్పుడు వస్తా ఉంది, మళ్ళీ కాసేపు తర్వాత ఎప్పుడు వెళ్ళిపోవాలనో ఎప్పుడు పోవాలనో
ఆ! ఆ!
జీవస్వరూపులతో కలిసినప్పుడు ఒక ఆనందం, ఆత్మస్వరూపులతో కలిసినప్పుడు ఒక ఆనందం,
అవును. అవునండి.
పలు రకాలైపోయింది అది ఇప్పుడు.
అవునండి.
ఆనందంగా లేరు. అప్పుడు ఆనందం ఇప్పుడు లేదు.
అవును. అవునండి.
ఇంత దగ్గరలో తేడా చెప్తా ఉండేది, అంత పూర్వం గురించి కూడా కాదు. అంటే మనము ప్రత్యక్షంగా చూసిన దాంట్లోనే
అవునవును. అవునండి.
అప్పుడు ఇప్పుడు మాదిరి లేదు కదా. ఈ ఫోన్లు లేవు, ఈ ప్రయాణాలు ఈ మాదిరి లేవు.
అవునవును. బండ్లు కూడా ఎవరికి నాయనా బండి ఉండింది. అంతా నడుచుకొని వచ్చేవాళ్ళు కదా అక్కడి నుంచి.
అదే ఎంత దూరభరమైనా నడుచుకొని వచ్చేవాళ్ళు, నడుచుకొని వచ్చి ఉండి అంత ఆనందంగా ఉండేవాళ్ళు.
ఆ! అవును.
ఈ ఇప్పుడు ఆ ఫోన్లు లేదు, ఎప్పుడు వెళ్ళాలనుకుంటే అప్పుడు పోతా ఉండేది నెమ్మదిగా.
అవును. అవును.
ఇప్పుడు రావడము ఫోన్ అప్పుడే మోగుతా ఉండదు.
అవును.
ఎప్పుడు వస్తుండవు, ఎక్కడ ఉండవు,
ఆ!
ఇంక మారిపోయా, మనసు మారిపోయింది.
అవును. అవును.
<laughs>
ఆ!
అందుకే ఇప్పుడు బాధగా వస్తున్నాడు, బాధగా పోతున్నాడు.
అవును.
సంతోషంగా రాలేదు, సంతోషంగా వెళ్ళలేదు.
అవును. అవును. అప్పుడు సౌకర్యాలు ఇక్కడ ఎక్కడున్నాయి నాయనా? ఇక్కడికొచ్చినా గాని ఇప్పుడు వర్షం వచ్చినా తడుస్తానే ఉంటిమి.
లేవు లేవు.
ఎండ ఉంటా ఉండే. మిగతా ఇక్కడ భోజనాల సమయంలో గూడా అందరూ కింద కూర్చుండేవాళ్ళే. ఇప్పుడు ప్రతి ఒక్కరికి టేబుల్లు, స్టీల్ గ్లాసులు, మళ్ళా తర్వాత డిస్పోజబుల్ గ్లాసులయిపోయినాయి. ఆకులు అప్పుడు మామూలుగా ఇస్తరాకులు అడవిలో నుంచి తెచ్చి కుట్టి ఉండే ఆకులుండే.
అవును అవును.
ఇప్పుడు ప్లాస్టిక్ ఆకులు అయిపోయినాయి. స్వీట్లు అయిపోయినాయి. అన్నీ అయిపోయినాయి కదా నాయనా ఇప్పుడు. ఆ!
అప్పుడు సౌకర్యాలు తక్కువ, భగవంతుడి దగ్గరగా ఉన్నారు.
<chuckles>
ఇప్పుడు సౌకర్యాలు ఎక్కువ, భగవంతుడికి దూరం అవుతాం.
అవును. అప్పుడు పప్పు, చారు, అన్నము, పాయసము. ఆనందంగా, తృప్తిగా తింటా ఉన్నారు. ఆనందంగా ఉన్నారు నాయనా.
<laughs>
ఆ! ఆ గ్లాసులు గూడా అల్యూమినియం గ్లాసులు అయి పెద్ద గ్లాస్ ఒకసారి నీళ్లు పోసినారంటే పూర్తి అన్నం భోజనం అయిపోయినంత వరకు అయ్యే నీళ్లు ఉంటా ఉండే.
అవును.
ఎక్కడొస్తాది నాయనా ఇప్పుడు ఆ ఆనందం ఎక్కడుంది నాయనా ఇక్కడ?
లేదు లేదు, చాలా చేంజ్ అయిపోయింది ఇప్పుడు. అదే కృత్రిమంగా తయారైపోయింది ఇప్పుడు.
అవును నాయనా. అవును.
ఆ ఆనందాలు సంతోషాలు కృత్రిమంగా తయారైపోయి అప్పటికప్పుడు అట్నవ్వేది వదిలేసేది,
అవును. అవును నాయనా.
ఏదో పలకరించినప్పుడు అట్నవ్వేది వదిలేసేది.
అవును. అవును నాయనా.
కృత్రిమంగా తయారైపోయింది ఇప్పుడు. నటనతో సమానం అయిపోయింది. వాళ్ళు సినిమా వాళ్ళు ఎట్టయితే టక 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 మారుస్తారు మనిషి మనిషికి ఆయా సమయానికి,
అవును. అవును నాయనా.
ఆ మాదిరి అయిపోయింది ఇప్పుడు పరిస్థితి.
అవును నాయనా.
సరే నాన్న.
సద్గురు స్వామి పాదారవిందములు నమో నమః. సద్గురు స్వామి పాదారవిందములు నమో నమః.
నమో
సద్గురు స్వామి పాదారవిందములు నమో నమః.
నమో.